హాయ్ హలో నమస్తే, నేను మీ Jayanthi. Welcome back to Jayanthi Telugu vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి home made ఐస్ క్రీం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా వన్ లీటర్ వరకు పాలు గిన్నెలో వేసుకొని స్టవ్ వెలిగించేసుకోవాలి. పాలు బాగా మరిగేంత వరకు మరగనివ్వండి. పాలు ఇలా పొంగొస్తున్నప్పుడు స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఇందులో వన్ టీ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. మళ్ళీ ఇదంతా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు సేమ్యాలు కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు సేమ్యాలు కలిసేలాగా కలుపుకుంటూ ఉండండి స్పూన్ తోటి. ఇందులోనే కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ ప్లేస్లో మీరు ఇలాచీనైనా వేసుకోవచ్చు. పాలు బాగా చిక్కబడాలి. ఇప్పుడు అందులోనే షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకొని బాగా కలుపుకోవాలి షుగర్ కరిగేంత వరకు. చూసారా ఎలా మరుగుతుందో, అలా మరిగి మరిగి చిక్కగా అయిపోవాలి. ఇప్పుడు అందులోనే కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఉంటాయి కదా, వాటిల్లో వేసుకోవాలి. చల్లారిన తర్వాతనే వేయండి, ఎందుకంటే అవి ప్లాస్టిక్ కదా, కరిగిపోతుంది. అందుకని చల్లారిన తర్వాత వేసుకోండి. వాటిపైన ఉండే క్యాప్స్ని పెట్టుకోండి.
ఇవి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి టెన్ టు ట్వెల్వ్ అవర్స్ తర్వాత తీసి చూస్తే ఐస్ క్రీమ్ అయితే చక్కగా వచ్చేస్తుంది, బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే, ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో అది కూడా కామెంట్ చేసేయండి. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. వాటి లింక్స్ ఛానల్ బయోలో ఉంటే చెక్ చేయండి. Until then, bye bye.